Kadapa జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షురాలు ఎన్డీ విజయజ్యోతి మీడియా సమావేశం ఏర్పాటు చేసి కీలక విషయాలు వెల్లడించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఓటు హక్కు రక్షణ కోసం భారీ సంతకాల కార్యక్రమాన్ని చేపట్టిందని ఆమె తెలిపారు. ఓటు హక్కు ప్రజలకు కలిగిన అత్యంత ప్రాథమిక హక్కు అని, దీన్ని చౌర్యానికి గురి చేయడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. మతోన్మాదం ఆధారంగా పాలన సాగిస్తూ ప్రజల సమస్యలపై దృష్టి పెట్టడం లేదని విమర్శించారు. రాహుల్ గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పారదర్శకమైన, బలమైన నాయకత్వాన్ని ఎంపిక చేయడానికి సంఘటన్ సుజన్ అభియాన్ కమిటీని ఏర్పాటు చేసిందన్నారు.
నమస్కారమ్మా. ఈరోజు ముఖ్యంగా ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అంటే, కాంగ్రెస్ పార్టీ ఒక బృహత్తరమైన కార్యక్రమము గతంలో చేపట్టడం జరిగింది. ఓట్ చోరీ గురించి ఈ అన్ని దేశంలో అన్ని ప్రాంతాల నుంచి ప్రజల దగ్గర నుంచి వాళ్ళ అభిప్రాయాలు సంతకాల ద్వారా సేకరించడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఓటు హక్కు అనేది మనము దాన్ని నిలబెట్టుకోవాలా, మన ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఓటు వాళ్ళు వేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది రాహుల్ గాంధీ గారు దాన్ని గట్టిగా చేపట్టి మొత్తం దేశవ్యాప్తంగా ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించడం జరిగింది. ఇందులో భాగంగానే ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతోన్మాదంతో ప్రజలను రెచ్చగొడుతూ, నాయకత్వం వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటూ, ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు కాకుండా కేవలం వాళ్ళ కోసం ఆలోచించే వాళ్ళనే వాళ్ళు ఎన్నుకుంటా ఉండడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు వారి ఆదేశాల మేరకు సెలక్షన్ అనేది ప్రజల్లోంచే తీసుకోవాలనే ఉద్దేశంతో మా శక్తిని సమస్తము మేము ఉంచి ముందుకొచ్చి పని చేస్తామని శ్రద్ధ ఉన్న వాళ్ళు ఎవరైనా దరఖాస్తులు చేసుకోవాలని, వచ్చి కమిటీ ముందు మాట్లాడాలని తెలియజేస్తా ఉన్నా. మనందరం ఆలోచన చేయాల్సింది, మన భారతదేశానికి ప్రపంచంలోనే ఒక స్థానం ఉంది. ఆ స్థానము ఒక మంచి పేరుంది. అది ఇప్పుడు అంతా పోయింది, అందరికీ తెలిసిందే. అంటే ఎవరు స్వార్థంతో వాళ్ళం ఆలోచన చేయడం కాదు, ఇప్పుడున్న పరిస్థితులు చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ మాట్లాడుకోగలరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల కోసం అనే పార్టీ. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అందరం కలిసి మన ఓటు హక్కును కాపాడుకోవాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, మన క్షేమంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ వెలుగులోకి రావాలా. కాంగ్రెస్ పార్టీ వెలుగులోకి రావాలంటే మంచి నాయకత్వం ఉండాలా. మంచి నాయకులను ఎన్నుకోవాలంటే ప్రజాభిప్రాయంతో, ఇది ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలతో ఏర్పాటు చేసినది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా నాయకత్వాన్ని ఆ రకంగానే ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ కమిటీని ఏర్పాటు చేసి ప్రజల్లోకి నాయకుల దగ్గరికి వస్తా ఉన్నారు. కాబట్టి మీ యొక్క ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన సలహాలు ఇచ్చి మంచి నాయకత్వాన్ని ఎన్నుకునే విధంగా అందరూ సహకరించాలని నేను ఈ పత్రికా పూర్వకంగా మనందరినీ కోరుకుంటూ ఉన్నాను.